ఆగు మనసది కాదనుకుంటే ఓపెన్ అదేనా
ఎటైతే ఏమక్క,
కింద? ఓకే, వేరే అయిపోయింది పలుడు కొట్టుకోవడానికి అన్నట్టు ఓపెన్ చేస్తుంది. ఇది చాలా బరువు ఉంది.
ఏమున్నాయో ఏమో ఇంతలా ఉన్నా.
నాకు తెలిసి అన్నీ కలిసిపోయి ఉంటాయి అమ్మ మనయ్య.
పేరుకు రెండు పార్సిల్ అట్టపెట్టెల పేర్లే.
పేర్లు మత వీళ్ళు తిట్టుకుంటారు అని చెప్పేసి అన్నట్టు పేర్లు మాత్రము Manasa_Venkat అని మాధురి శ్రీరామ్ అని చెప్పి.
ఆహా, చెప్పడం చూడు ఎంత కాన్ఫిడెంట్గా చెప్పిండు. అమ్మటోళ్ళ మజాక ఏమైనా.
మజాక. అరే ఈ వీడియో చూసి నువ్వు తెలుసుకోరా.
ఈ ఆయన అబద్ధాన్ని కూడా ఎంత కాన్ఫిడెంట్గా చదువుతారా అని.
ఏదమ్మా నువ్వు అమ్మటోళ్ళు అబద్ధాలు చెప్తానని చెప్తావా? ఏదో పొరపాటు పడ్డా అంతేగాని అబద్ధం ఏంది?
అబద్ధం చెప్పేది కాదు, ఏది చెప్పినా సరే.
అబద్ధం చెప్తారా రమ్య అమ్మటోళ్ళు?
నువ్వు మూలోలే.
ఆయన చేతిలో తిట్టించుకున్న Manasa. Thank you బంగారం, thank you thank
Thank you. ఎంత వచ్చేది డబ్బా
నువ్వు వీడియోని డిస్టర్బ్ చేస్తున్నావు రమ్య మమ్మల్ని.
జాగ్రత్తగా తిప్పు.
ఇది కూడా
అక్క అటుపెట్టిని పక్క రివర్స్లో కట్ చేసినాం అనమాట, పళ్ళరాలు కొట్టుకోవడానికి ఏదో ఫిలాసఫీ.
కానీ ఇందాకే చెప్పింది ఏదైతే ఒక ఏ అయితే పళ్ళు సో
ఇది కూడా స్టెప్స్కి డెకరేట్ చేయడానికి అని చెప్పేసి తీసుకున్నాము.
స్టెప్స్కి
ఇది ఎంత టూ ఫిఫ్టీ అనే కదా ఇందాక చెప్పింది, టూ ఫిఫ్టీ.
కనిపిస్తుంది మొహాలు ఆడ కట్టవుతున్నట్టు నాకు కనిపిస్తుందా?
వెనక్కి పెట్టాలి కొంచెం, ఫోన్ పెన్ చేసావు.
ఓకే ఓకే.
ఇవి అవి
ఇవి ఫ్లవర్స్
ఇవి డెకరేట్ చేసుకోవడానికి హ్యాంగింగ్స్. ఇవి వచ్చేసి పెయిర్ వన్ ఫిఫ్టీ, ఇవేమో పెయిర్ త్రీ ఫిఫ్టీ, పొడవుగా ఉన్నాయి కాబట్టి.
త్రీ ఫిఫ్టీ పొడవుగా ఉండేది.
ఇవి కూడా చిన్నవే.
ఇందాక కట్టబెట్టి కనిపించకుండా వచ్చింది, ఇప్పుడు దేనికి కనిపించింది?
ఇవన్నీ చిన్నవి మేము సిక్స్ పెయిర్స్ టెన్ పెయిర్స్ తీసుకున్నాము.
రమ్య ఇది చాలా ఇది చాలా నచ్చింది నాకు వీడియోలో చూసినప్పుడు. ఇంటి గుమ్మానికి వేస్తే చాలా బాగుంటుంది అని అనుకున్నాను మెయిన్ డోర్కి.
అవును,
సో ఇది మెయిన్ డోర్ కోసం అని చెప్పి తీసుకున్నాను. చాలా బాగుంది ఇది.
మెయిన్ డోర్కి వేయడానికి అని చెప్పేసి.
దీనికి ఇలా వేసుకొని ఇలా మాలలాగా ఉంటుంది ఇక్కడ, ఇలా రెండు ఇట్లా ఒక సైడ్ ఇలా ఉంటుంది, ఇంకొక సైడ్ అది కదా, ఇలా చాలా బాగుంది.
అంతే.
సో ఇది గుమ్మాని కోసం అని తీసుకున్నాము.
ఇది ఎంత అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది కూడా చిక్పేటలోనే తీసుకున్నాము, చాలా బాగుంది.
ఇది చాలా బాగుంది. ఇది ఇది బాగుంది. అండ్ క్లాత్
అలంకరించినా కూడా కలంతా మా ఇంటికే ఉండిద్దేమో.
ఇది క్లాత్ లాగా ఉంది కదా మనక, ఇది క్లాత్ దీనిలాగా కాదు.
ఇదంతా క్లాత్,
రమ్య వీడియో కట్ట వీడియో కట్ట ఉన్నాను.
ఇది ప్లాస్టిక్ వన్. ఇది కూడా క్లాతే అక్క, ఇది కూడా క్లాతే. ఇవి పెయిర్ ఫోర్ ఫిఫ్టీ. బాగున్నాయి కదా, కమెంట్స్లో చెప్పండి మాకు ఎలా ఉన్నాయో.
ఏంటి అనేది. సో మేమే అన్నీ అనుకొని ఇది ఇది అనుకొని అన్నీ ఎక్కువే తెప్పించేసుకున్నామేమో, మళ్ళీ అంటే దొరకపోతే ఎట్లా అన్నట్టు ఒక ఐడియా లేదు. సో ఒకవేళ డెకరేషన్ చేస్తున్నప్పుడు ఏమైనా తక్కువ అవుతుందేమో అన్న ఉద్దేశంతో పెట్టాల్సిన దానికంటే కొంచెం ఎక్కువే పెట్టేసాము.
ఎక్కువే పెట్టి.
సుప్రభాతాలు కూడా పెట్టించుకున్నాము, అయిపోయింది.
Yes. ఇవన్నీ మళ్ళీ మేము ఎలా డెకరేట్ చేసాము ఏంటి అనేది కూడా ఒక వీడియో అయితే పెడతాం.
ఇది లాంగ్ వన్.
ఫస్ట్ టైం మా ఓన్గా ఎవరు పెద్దవాళ్ళు లేకుండా గృహప్రవేశం అయితే చేస్తున్నాం. ఇది మాకు రెండు వచ్చినాయి. ఓకే,
ఇది కూడా సేమ్ ఇంతకు ముందు చూపించిన లాంటిదే.
ఇంకొక డోర్ మెయిన్ డోర్కి వేద్దామని చెప్పేసి.
బ్యాక్ సైడ్ మెయిన్ డోర్కి వేయాలని చెప్పేసి తెప్పించాము. ఇది కూడా same cost fifteen hundred.
Video సరిగా రావట్లేదు, అంటే వెనక్కి పెట్టుకోవాలి.
వీడియోలు చూసాను ప్రపంచం మొత్తం తెలుస్తుంది. ఎందుకు గొమ్ము గుర్తించుకోబాక.
ఆ పక్క వెళ్ళండి, ఆ పక్క.
అటుపక్క కలిపి సైకిల్.
పట్టుకో
ఇది సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గర ఉంది కదా, ఇది పెట్టుకున్నాం.
ఇది మెయిన్ డోర్కి మెయిన్ డోర్కి కానీ ఇంకేదైనా డోర్కి ఇలా పెట్టుకోవాలని చెప్పేసి తీసుకొచ్చాము. ఎంత కలగా ఉందో కదా. ఇదెంత ఎయిటీన్ హండ్రెడ్ ఏమో.
బాగున్నాయి అన్ని. మేము చాలా ఎక్కువ తెప్పించేసుకున్నామేమో అనిపిస్తుంది. ఇవన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవడానికి ఒక్కొక్కటి మనం ఏమో హెల్ప్ చేస్తుంది మాకు.
ఇది ఇది
పొడుగుగా పొట్టిగా ఒక వరుస, పొడుగ్గా ఒక వరుస అలా హ్యాంగ్ చేసుకోవడానికి ఇది. సో బ్యూటిఫుల్.
ఇది చాలా బాగుంది చూడండి.
మెయిన్ డోర్కి ఒక పక్క హ్యాంగ్ చేసుకోవడానికి వేరే.
ఇది పెయిర్ ఫోర్ ఫిఫ్టీ.
పిన్నికి హెల్ప్ చేస్తున్న కూతురు.
పిన్నికి హెల్ప్ చేస్తుంది రమ్య.
ఎంత బాగుంది రమ్య ఇది?
చిలకలు ఇవి
నో నో, నువ్వు పట్టుకోవద్దు రమ్య. నువ్వు ఇట్లా నీ చేతిలోకి వచ్చిందంటే నాకు వస్తు భయం వేస్తుంది రమ్య. సంథింగ్ వద్దులే తల్లి.
చాలా బాగుంది ఇది కూడా. ఇది ఎంత అంటే ఇది ఫైవ్ ఫిఫ్టీనో సిక్స్ హండ్రెడ్ ఇది. ఇది ఒక్కసారికనే కాదు, తర్వాత కూడా రీయూజ్ అవుతుందని చెప్పేసి తీసుకొచ్చాము. తర్వాత అయినా ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు అలాంటప్పుడు పెట్టుకోవడానికి బాగుంటుందని తెచ్చాము.
మోస్ట్లీ అన్నీ రీయూజ్ అయ్యాయి కానీ పడేసేవి అయితే ఏం లేవు. సో ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి, డెకరేట్ చేసుకుంటూనే ఉంటాము. సో అందుకోసం అని చెప్పి అన్నీ రీయూజ్ అయ్యేలాగే పెట్టుకున్నాము. ఇవి కూడా టూ హ్యాంగింగ్స్ దేవుడి దగ్గర.
ఇది ఇలా ఇలా స్ట్రైట్గా లేదు రమ్య, ఇది ఇలా కాదు, ఇలా
సో ఇలా వెయిట్ ఉంది కదా మనసా, చాలా వెయిట్ ఉంది ఇది.
వెయిట్ ఉన్నట్టుంది. ఇది ఒకటి అర కేజీ ఉండిద్ది ఈజీగా.
అది చాలా బాగుంది.
చిలకలు భలే ఉంది కదా ఇది.
నచ్చిన ఇది ఆడుకునే టాయ్ కాదు. ఓకే, సో చూడు
సో డెకరేషన్ ఐటమ్స్ అయితే ఇవన్నీ ఇవన్నీ మాకు total around twenty five thousand వరకు అయ్యాయి చిక్పేటలో. మేము బయట ఇంకెక్కడ షాపింగ్ చేయలేదు, మొత్తం బెంగళూరు చిక్పేటలోనే షాపింగ్ చేసాము.
ఇప్పుడు వీటిలో
పర్సన్ వెళ్ళి అన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చారు. ఏవైతే కూడా మొత్తం డెకరేషన్ ఐటమ్స్ కొనడానికి twenty two thousand twenty five thousand అయ్యాయి. ఇంకా లగేజ్ అంటే పార్సల్ కంటే ఇంక చెప్పనవసరం లేదు, ఇంకో టెన్ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ అయ్యి ఉంటాయి. మొత్తం ఏదైతేనేమి ఒక ఫార్టీ థౌసండ్ థర్టీ ఫైవ్ thousand వీటి డెకరేషన్ ఐటమ్స్ వరకు మాత్రమే అయ్యాయి. ఈ డబ్బులు మాకు ఫ్రెష్ ఫ్లవర్స్ డెకరేషన్ కూడా వచ్చేదేమో, కానీ మళ్ళీ ఎవ్రీ ఫెస్టివల్కి మాకు ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి ఏమి ఉండవు. ఫ్రెష్ ఫ్లవర్స్ ఒకసారి చేసి చేసుకుంటే అని రీయూస్ చేసుకోవడానికి ఉంటాయని ఇవన్నీ తెప్పించుకున్నాము.
మాంసా వీళ్ళు చేసిన పని మనం ఏం వెతుకుతాం మాంసా? ఏ ఏం వెతుకుతావా?
అదాపు
మా తమ్ముడు చాలా క్లియర్గా చెప్పాము, మానస వాళ్ళ అమ్మ వాళ్ళు తెచ్చినవి సపరేట్గా చెయ్యి, మావి సపరేట్గా చేయరా అని చాలా క్లియర్గా చెప్పాము. ఫోన్ చేసి ఏ ఏ ఏం చెప్పాడు మానస
ఎస్ అని ఉండేవన్నీ మా బావ వాళ్ళవి, ఎమ్ అని ఉండేవన్నీ మీ, రెండు కలిపి ఉండేవన్నీ ఒక బాక్స్లో ఉన్నాయి అని చెప్పాడు.
అని చెప్పాడు.
అంతే క్లియర్గా ఉన్నాయి కదా.
క్లియర్గా ఉన్నాయా?
సో ఫైనల్గా
ఏ మీ మామ తిడతాను బాబు.
మాంస వాళ్ళ అమ్మ సునీల సూపర్ ఉంది, నెయ్యి వాసన వస్తుంది.
నెయ్యి స్మెల్ బాగా వస్తుంది. రమ్య బాబాయ్ పెట్టు రమ్య,
మాన్సాకి నూనె లేకపోయినా కానీ నెయ్యి కావాలని కావాలని చెప్పి వాళ్ళ అమ్మ టూ కేజీస్ ఆఫ్ నెయ్యి పంపించినట్టుంది.
నెయ్యి మాత్రం కావాలి.
ఎంత మాన్సా? టూ కేజీసా?
Two kgs three kgs.
ఈ నెయ్యి అయితే మాకు తెలియట్లేదు, ఇది కూడా నెయ్యి లాగే ఉందో ఊరగాయ పొడో ఏం అర్థం కావట్లేదు. ప్రస్తుతానికి పేరు లేదు కాబట్టి ఎవరిదో తెలియదు. ఇవి మా ఆయన కోసం మా అమ్మ చేసిన చక్కెర అరసలాగా ఉన్నాయి, బండలాగా ఉన్నాయి కాబట్టి చక్కెర అరసలు చెప్పేసింది.
ఇవి చక్కెర అసలేనక్క, రౌండ్
ఇది వచ్చేసి ఊరగాయ సమ్ నెయ్యో తెలియట్లేదు.
నెయ్యి ఉంటుంది.
ఇవి కూడా చక్కెర అరసలు, టక్కన పగిలిపోతుంది చక్కెర అరసలు. సో మా తమ్ముడు స్వీట్స్ పంపించాడు. మరి ఏం స్వీట్స్ ఓపెన్ చేస్తామంటే మళ్ళీ ఓపెన్ చేద్దామా?
మురళీకృష్ణ స్వీట్ స్వీట్సా?
మధుర, మధుర నెల్లూరులో మురళీకృష్ణ ఫేమస్.
మధుర.
మురళీకృష్ణ తర్వాత బాగుంటాయి ఇక్కడ. త్రీ టైప్స్ ఆఫ్ స్వీట్స్ పంపించాడు. ఇవి ఇందులోనే ఉంచుకోవాలి, ఎందుకంటే ఇల్లు షిఫ్ట్ అవుతాం కాబట్టి అక్కడ పెట్టిన ఇక్కడ పెట్టిన ఏం లేదు, మళ్ళీ ఇదే డబ్బాలో సర్దుకోవాలి కాబట్టి ఇక్కడే పెట్టేసుకుంటున్నాము.
అవును, ఇప్పుడు ఏది ఓపెన్ చేసినా మాకు షిఫ్టింగ్ కష్టమైంది, ఎందుకంటే మేము వితిన్ త్రీ ఫోర్ డేస్లో షిఫ్ట్ అయిపోతున్నాము.
పేర్లు రాసేసారు, మాకు తెలియట్లేదు. మా తమ్ముడు చాలా సార్లు చెప్పాను.
నెయ్యి అక్క, నెయ్యి,
నెయ్యి చక్కెర అరిసెలు,
చక్కెర అరిసెలు,
టమాటా పికిలు,
టమాటో పికిల్,
చక్కెర అరిసెలు,
మీ ఆయనకి పండగ పో.
నెయ్యి,
నెయ్యి, నెయ్యి,
నువ్వుల పొడి. ఇది కూడా ఊరగాయ, ఏం ఊరగాయ తెలియట్లేదు. మా అమ్మ కిలో పెట్టమా అంటే రెండు కిలోలు ఖచ్చితంగా పెడుతుంది మా అమ్మ. సో అది కాక ఇద్దరు ఉన్నాం కదా, కొంచెం ఎక్కువ లెక్క. ఇప్పటికి కాదు, ఏదో ఒక పొడి, పప్పుల పొడి ఏదో అయి ఉంటుంది.
ఏదో పప్పుల పొడి, శనగ పొడి, ఏదో ఒక పప్పుల పొడి మొత్తానికి.
సో పప్పుల పొడి. ఇది ఇది ఈ బాక్స్లో వచ్చేసి తినేది, ఈ డెకరేషన్
ఇవి మావి, ఇది నెయ్యి, ఇది నెయ్యి,
సున్నుండలు డబ్బా,
ఇది నెయ్యి,
కిండర్
అన్ని నేను తెచ్చుకొని ఆడ డబ్బు వచ్చేటట్టు చేసుకోవడానికా?
ఇదేమో చింతాకు పొడి,
పొడి మనసా కాదు, నిమ్మరసం.
నిమ్మరసం ఊరగాయి, ఇదేమో చింతాకు పొడి. మా తాత ఏమంటున్నాడు తెలుసా, మీ మా రోజుల్లో తినే వాళ్ళ చింతాకు పొడి మళ్ళీ ఇప్పుడు మీరు తింటున్నారా, పాతకాలం వంట అని.
మోస్ట్లీ చాలా మందికి నాకు తెలిసి చింతాకు పొడి తెలిసి ఉంటుందో తెలియదు అసలుకి.
మేమేమో చాలా ఇష్టంగా తింటాము, దోశలోకి అన్ని టిఫిన్స్లోకి బాగా తింటాము.
కామన్ ఏం లేవు కదా, ఇది కూడా కామన్ చేసే ఇందులో.
వేసుకో అక్క, మనం నెయ్యి తీసి బాక్స్లో వేసుకోవడం బెటర్. కామన్
దీంట్లోనా? ఇది మన పెద్ద పెద్ద కదా,
అది పట్టదు, ఇంకా వేస్తే నలిగిపోతాయి, నీ ఇష్టం.
దాంట్లో దాంట్లోనే తీసి ఉంటే నాకు చూద్దాం. ఫైనల్ వన్ ఇది.
యా,
రమ్య మనుబులు ఇందులోనే ఉన్నాయి, అందుకే ఇంత ఎగ్జైటింగ్ గా చూస్తుంది.
ఇందులో ఉన్నాయని చెప్పి అది ఇంకా ఎక్సైటింగ్ గా ఉంది. యా,
దీన్ని ఇట్లా కట్ చేస్తే ఎట్లక్క? ఓకేనా?
కట్ చేసేసినవా?
అంటే కొంచెం అయితే ఓకే, ఇట్లా కదా తీయాలి. ఇది రివర్స్ ఏమో maybe, I don't know. First పై పక్కే కదా అక్క ఇలా పెడతారు.
ఇట్లా పెడితే పై పక్క ఇదే ఇదే పై పక్క ఇందాక
ఆడుంటుంది చూడు.
పై పక్కనే కత్తిలేదు అంతే.
అవును,
ప్యాకెట్ ఓపెన్ చేయడానికి కూడా మంచి కత్తులు ఉంటాయి.
వచ్చేసి
పార్సిల్ ఏమో పెట్టుకుంటాము మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి. పార్సిల్ కోయడానికి కత్తి మాత్రం కొనము.
పొదుపు చేస్తున్నావు అక్క.
అన్నిట్లో పెట్టేసి మా అక్క ఒక సమస్య చేద్దాం. ఏంది ఎలుకలు పోయి
స్టార్టింగ్ చిన్నగా చేయాలి, తర్వాత ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
అగైన్ ఫుడ్ ఐటమ్సా?
ఇవన్నీ ఇట్లా మంచిగా ఇస్తే కనిపిస్తుందా? సో ఇవన్నీ తినేవేను. అరిసెలు, చెక్కలు, మనుబులు అవన్నీ ఇవేను. నెల రోజులకైతే తినము, మినిమం త్రీ మంత్స్ తింటామా? మినిమం త్రీ మంత్స్ పడుతుంది తినడానికి మనకి.
టూ మంత్స్కి టూ అండ్ హాఫ్ మంత్స్కి అయిపోతుంది. నువ్వు ఎవ్రీడే తింటావా?
సో ఇవన్నీ
నువ్వు ఎవ్రీడే అమ్మమ్మతో ఫోన్ మాట్లాడవు కానీ ఎవ్రీడే తింటావు. ఇవి అరిసెలు,
ఇదిగో రమ్య, అరిసెలు, అరిసెలు వాసన వస్తుంది.
అన్నా
చెక్కలు.
రమ్య,
నేను ఎందుకోసం వెతుకుతున్నానంటే మా అమ్మ వాళ్ళు నా చీరలు పెట్టారో లేదో
ఇవి కూడా చెక్కలు. పెట్టినట్టుంది. చీర గృహప్రవేశం చీర పెట్టకపోతే నిద్ర కూడా పట్టదు సాయంత్రం.
మా అమ్మ ఇవన్నీ నా కోసం అయితే చేయలేదు, మా ఆయన కోసం చక్కెర అరిసెలు చేసింది. మా ఇద్దరు పిల్లకాయల కోసం ఏమంటే చక్కలు, మనుబులు ఇవన్నీ అయ్యే.
చెక్కలు ఇవి కూడా చెక్కలు, మనుబులు, మనుబులు ఇవి, ఇవి కూడా మనుబులే,
రమ్య వెళ్ళు.
మనుబులు.
అన్నీ అయ్యే. ఏదైతే షాప్ పెడతాం అంటే వాళ్ళు
ఇప్పుడు చూసే వాళ్ళు ఖచ్చితంగా షాప్ పెడతారా అని అనుకుంటారు.
షాప్ పెట్టాం మేము, బయట మేము ఎక్కువ కొనుక్కోము, ఇవే పెడుతున్నాం అంతా.
ఇల్లు షిఫ్టింగ్ ఏంది, పార్సల్ ఏంది?
ఇల్లు షిఫ్టింగ్లో వాళ్ళు డిస్టర్బ్ చేస్తే ఒక గిన్నెలో అయితే తిరిగి కూర్చొని మనం డిస్టర్బ్ చేయము.
అరిసెలు,
అరిసెలు
మనుబులు.
మా బుడ్డ చూడండి అప్పుడే
నాకు రమ్య
నాకు రమ్య,
అయ్యి కొంచెం మెత్తగా పోయింది.
I need more, need more.
చక్కెర అరిసెలు, చెక్కలు, ఇవి కూడా చెక్కలే. మీ అమ్మకి ఎంత టైం పట్టుండిద్దో తెలుసా ఇవన్నీ చేయడానికి. ఇవి కూడా చెక్కలే.
Ramya, Ramya సరే, ఇప్పుడు ఎవరు
minimum ఒక నాలుగైదు కేజీల చెక్కలు, నాలుగైదు కేజీల అరిసెలు ఉన్నాయి. మనుబులు,
అరిసెలా
అరిసెలు కాకపోతే చక్కెర అరిసెలు కాదు, బెల్లం అరిసెలు లాగా ఉన్నాయి.
బెల్లం అరిసెలు.
మీ ఆయన నోరు తెరిచి అడగడమే ఆలస్యం.
మా ఆయన ఈరోజు చక్క
అంటే కవర్లు కూడా వీటికి రమ్మని
అది తెచ్చిలా దాని కవర్ మిస్ చేయించుకోలేదు వాటి నీరు
సపరేట్ చేయడానికి వేశారు. బట్టలు తినేవి సపరేట్ చేయడానికని కవర్స్ కూడా పెట్టారు మధ్యలో.
నీకు దెబ్బలు పడతాయి. ఇద్దరు పట్టుకుంటుంది, పొట్టి పెట్టాడు పెట్టు. మరి
అక్క డైలీ చీరలు కట్టుకుంటాను, వాళ్ళ ఆయన కోరిక మేరకు డైలీ చీరలు కట్టుకుంటాను ఎవ్రీ ఫ్రైడే అని చెప్పేసి పది సిల్క్ చీరలో ఏమో తెప్పించింది.
కింద పెట్టు, కింద పడుతుంది.
లైట్ వెయిట్ ఉండేవి, డైలీ యూస్ కట్టుకోవడానికి బాగుండేవని.
డైలీ యూస్కి చాలా చీప్గా వచ్చింది చీరలు.
దేవుడు దండం పెట్టుకున్నంత సేపు చీర కట్టుకుంటుంది, తర్వాత ఖచ్చితంగా డ్రెస్ వేసుకుంటుంది. ఇప్పుడు కూడా అదే చేస్తుంది. ఎవ్రీ ఫ్రైడే చీర కట్టుకుంటుంది, అరగంట సేపు కట్టుకొని దేవుడు పూజ అయిపోవడంతో మళ్ళీ వెళ్ళి డ్రెస్ వేసుకుంటుంది.
చేసేది ఉందా?
మాకు అసలు బరువే లేవు మాకు.
చేసేది ఉంది అక్కడ వాళ్ళ.
బరువు ఉంటే ఏమి లేకపోతే ఏమో, అరగంటే కదక్క.
ఓకే ఓకే ఓకే
ఇదొక చీర,
చీర కాస్ట్ కంటే కూడా బ్లౌజ్ కాస్ట్ ఎక్కువ పడింది.
బ్లౌజ్ కాస్ట్ ఎక్కువ ఉంది. బ్లౌజ్ కాస్ట్ స్టిచ్చింగ్ ఇప్పుడు నెల్లూరులో వెయ్యి రూపాయలు అంట నార్మల్ బ్లౌజ్.
వెయ్యి రూపాయలు ఒక బ్లౌజ్. బుద్ధి వచ్చింది. ఇవన్నీ మామూలు సిల్క్ చీరలు మా అమ్మ కొనింది.
ఇదొకటి
త్రీ హండ్రెడ్ ఇవి అమ్ముకోవచ్చా?
చీరలు అమ్ముకోవచ్చక్క, నీ నీ ఇద్దరు కలిపి అమ్ముకుంటే ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు ఈజీగా వస్తాయి.
అమ్ముకుందాం. ఇవి ఫైవ్ హండ్రెడ్. చాలా తక్కువ చీర, తక్కువ రేటు గల చీరలు,
లైట్ వెయిట్ ఉన్నాయి, శుక్రవారాలు కట్టుకోవడానికి ఓకేగా ఉంది.
లైట్ వెయిట్ ఉన్నాయి.
ఇది ఇంకో చీర, ఫోటోకి బాగుంది.
ఇది ఫోటో బాగుంది మనకి.
రియల్గా అంత కాదు, డిస్కషన్ మళ్ళీ పెట్టుకున్నాను.
ఇది ఏంటి ఇది?
నైటీలు మన ఫేవరెట్ డ్రెస్, లేడీస్ అందరి ఫేవరెట్ డ్రెస్ అంటే అంటే ఇంకేముంది నైటీలు.
మాకు మీ ఆయన ఏమంటే నైట్ వేసుకుంటే కత్తి తీస్తే కట్ చేసేస్తానంటా ఉంటాడు.
వంద తిడతారు నైటీలు కట్ చేసి మార్నింగ్ లేచేటప్పుడు కనిపించకుండా చేస్తామంటారు. అందుకని నైటీలు నైటీలు మాత్రమే వేసుకొని మార్నింగ్ అసలు వేసుకోవట్లేదు. ఒకవేళ పొరపాటున వేసుకుంటే ఇంకో రోజు మాకు వేసుకోవడానికి ఉండవు.
నేను కత్తి కాసు చెప్తారు. సో అందుకోసం అని చెప్పి జస్ట్ సమ్మర్లోకి ఉపయోగపడతాయి.
ఇది ఒక నైటీ అక్క వాళ్ళ అమ్మ తీసి పంపించింది ఇద్దరికి.
అవి తెప్పించుకుని
చెల్లెని షేర్ చేసుకుంటాం, మొత్తం నాలుగేమో పంపించినట్టుంది. ఇది ఒకటి most favourite dress, most comfortable dress.
Yes four చెర్రండు.
ఇది నీ బ్లౌజ్, దాని మీద శారీ.
ఇది నా శారీ. ఎస్ ఇది ఒక శారీ.
ఇది ఒక శారీ.
వీటి మీద బ్లౌజ్ అయితే రాదు,
బ్లౌజులు మాత్రం నెక్స్ట్ పార్సల్లో వస్తాయి.
నెక్స్ట్ పార్సల్లో వస్తాయి, పండగ వచ్చే పార్సల్లో.
టైంకి కుట్టివ్వలేదు, టైంకి అందలేదు మాకు మాకు బ్లౌజులు.
ఇది కూడా నైటీ పాప,
ఇది కూడా నైటీ. ఐదు ఐదు ఆరో ఉన్నాయి, దిగులే లేదు ఈ సంవత్సరం పండగ.
ఐదు నైటీలతో
ఇవి బ్లౌజులు.
బ్లౌజులు స్టిచ్ చేసి.
చీర కంటే బ్లౌజులు రేటే ఎక్కువ ఉన్నాయి అన్ని. చీర మూడు వందలు నాలుగు వందలు ఆరు వందలు ఉంటే బ్లౌజ్ మాత్రం వెయ్యి రూపాయలు ఉంది.
అమ్మ బంగారు అక్క యాడికి వెయ్యి రూపాయలు. అదే పాప
ఏదో వస్తుంది.
పసుపు కుంకుమ
పసుపు కుంకుమ రిటర్న్ గిఫ్ట్లు ఇవి, రిటర్న్ గిఫ్ట్లు పెట్టడానికని. ఎంత స్పెషల్గా ఉన్నాయో చూపిస్తాను చూడండి.
మాకు బాగా నచ్చాయి. ఫైనల్ ఆల్రెడీ పసుపు కుంకుమ ప్యాకెట్ తీసేసుకున్నాము, మళ్ళీ ఇవి నచ్చాయి అని చెప్పేసి.
ఇంత ఒక చిన్న బుట్ట మినియేచర్ గిఫ్ట్ లాగా ఉంది. దాంట్లో పసుపు పసుపు డబ్బా ఒకటి, కుంకుమ డబ్బా ఒకటి.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
మనకి ఇది అవసరం లేదు.
ఇవన్నీ ఎట్లాగో చేస్తాం కాబట్టి మనకే అవును కదా.
ఒక ఐదు చాలు, ఐదు ఆరు. మన మన ప్లానింగా మజాక.
సర్లే మళ్ళీ ఉపయోగపడుతుంది బాబాయ్. స్కార్ఫ్లు జీన్సుల మీద దేని మీద మీద నాకు బాగా ఉపయోగపడతాయని స్కార్ఫ్లు మా అమ్మ వైట్ రెడ్ కాంబినేషన్లో తీసుకుంది.
స్కార్ఫ్లు, ఇది అక్క పట్టు చీర బ్లౌజ్, లావెండర్ పట్టు చీర బాగుంది లెక్క.
పాడైపోయింది. నేను అనుకున్నట్టయితే నాకేమంత అనిపించలేదు మనసు.
హ్యాండ్స్ ఇలా పెట్టారు. దీనికి ఆమె ఎంత ఛార్జ్ చేసింది అక్క? ఫోర్ ఫైవ్ ఛార్జ్ చేశారంట.
టోటల్ అవి శారీతో వేసింది కదా మనస, అవి మొత్తం కలిపి సిక్స్ ఫైవ్ తీసుకుంది. స్టిచ్చింగ్, శారీకి వేసిన టచ్ మొత్తం కలిపి
స్టిచ్చింగ్ కానీ వర్క్ మొత్తం. ఇది బాగుంది ఈ కట్.
ఏమో నేను అంతే అంత సాటిస్ఫై అవ్వలేదు. కానీ మళ్ళీ రాసిల్క్ మీద వేసుకోవచ్చులే అన్నట్టు ఇక మనసుని రాయి చేసుకొని.
టైజిల్స్ కూడా ఇలా వర్క్ చేశారు.
అబ్బా శుభ్లాబ్లు పది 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 ఉంది.
ఇది అక్క శారీ లావెండర్ కలర్, టైజిల్స్ కూడా వర్క్ చేయించింది.
ఇది ఇంకొక బ్యాక్ డ్రాప్.
అసలు చీర రావడంతో ఎంత వస్తుంది మనిషి.
నా ఫస్ట్ టైం నేను ఇంత రేటు పెట్టి చీర తీసుకోవడం అంటే ఎప్పుడు నా పెళ్ళికి కూడా నేను తీసుకుంది చీరలు వేస్ట్ అని చెప్పి తొమ్మిది వేలలో ఏమో తీసుకున్నాను.
Twenty thousand twenty thousand five hundred ఏమో ఇది.
సో ఈసారి
చాలా బాగుంది. ఈవెన్ బార్డర్ కూడా ఎంత నీట్గా. ట్వంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది.
అంటే అప్పుడంటే మీ అమ్మ సొమ్ము, ఇప్పుడంటే మీ ఆయన సొమ్ము.
ఇది ఎక్కడంటే అమీర్పేటలో కంచి సిల్క్స్ అని ఉంది.
మానస ఏమన్నాడు విన్నవా?
డైలాగ్ మిస్ అయింది వదినా,
ఏమైంది?
ఏమన్నాడా? ఇరవై వేలు పెట్టి చీర కొన్నానంటే అప్పుడంటే మా అమ్మ సొమ్ము కాబట్టి అటు కొన్నానంట, మా ఆయన సొమ్ము కాబట్టి ఇప్పుడు ఇటు కొన్నానంట.
పదేళ్ల కిందట పెళ్ళి అయితే అప్పుడు పదివేల చీరే కొంటారు. ట్వంటీ ట్వంటీస్లో పెళ్ళి అయితే ఇప్పుడు ఇంతే కొంటారు.
డైలాగ్ వేస్ట్ అయింది అబ్బా. నువ్వు మాట్లాడుతుంది,
బాగుంది కదా అక్క?
బాగుంది,
నువ్వు మాట్లాడుకుంటుంటే డైలాగ్ బాగా పనిచేయదు.
పెద్ద బార్డర్ వచ్చి బాగుంది చాలా.
బార్డర్ బాగా నచ్చింది నాకు.
కరెక్టే కదా, ఏడేళ్ళు
పెద్ద బార్డర్ అసలు లేదు, ఇది ఫస్ట్ శారీ ఎప్పటి నుంచో తీసుకోవాలనిపిస్తుంది.
ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు వదినా.
ఇక్కడ
పదివేలు ఈక్వల్ అప్పుడు పదిహేను వేలు, ఇప్పుడు ఇరవై వేలు. Okay, it make sense.
red colour Blouse ఉంది కాబట్టి వేసుకోవచ్చు.
రెడ్ కూడా కాదు ఇది, కొంచెం ఆరెంజ్ ఆరెంజ్ రెడ్ మిక్సింగ్లో ఉంది.
ఇది ఒక ఆరెంజ్.
ఈ మధ్య లావెండర్ కలర్ బాగా ఫ్యాషన్ అయిపోయింది. అందరు బాగా పెళ్ళిళ్ళకి కానీ అన్నిటికీ లావెండర్ కలర్ బాగా తీసుకుంటున్నారు. నెక్స్ట్ శారీ తీసుకుంటే నేను లావెండర్ రెడ్.
పెళ్ళిళ్ళు ఏం తక్కువ లేవు, చాలా చీ తక్కువ ఎక్కువే ఉన్నాయి. మరుదుల పెళ్ళిళ్ళు, చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు
మా మరదల పెళ్ళిళ్ళు, మా చెల్లి పెళ్ళి, వామ్మ ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా పట్టు చీరల్లో ఏమేమి కలర్స్ మిగిలిపోయాయో నా పెళ్ళప్పుడు ఏమేమి తీసుకోలేదో అవన్నీ తీసుకోవచ్చు.
పోలేదు, అవన్నీ తీసుకోవచ్చు.
కాకపోతే ఓన్లీ మైండ్ డబ్బులు ఇవ్వాలి అంతే, ఇంకేం బాధ లేదు.
సో ఫైనల్గా ఎస్ ఫైనల్గా వీడియో అయితే అయిపోయింది.
షాపోడికి బాధ లేదు, మాకు బాధ లేదు. అయితే అయిపోయింది.
ఇది వచ్చింది మొత్తం డెబ్బై కేజీల పార్సల్ అయితే ఓపెన్ చేసేసాము.
మొత్తం ఆల్ త్రీ పార్సల్స్ ఓపెన్ చేసేసాము.
నెక్స్ట్ ఇంకొక పార్సల్ వస్తుంది, అది నెక్స్ట్ వీడియో షేర్ చేసుకుంటాము.
స్టిల్ మాకు ఇంకా అన్నీ అయిపోలేదు, ఇంకొక టెన్ కేజీస్ పార్సల్ ఉంది. యాక్చువల్లీ అది ఎందుకు ఆగిపోయింది అంటే మేము వడ్డానం కానీ ఇంకా డెకరేషన్ కోసం అని చెప్పేసి కొన్ని ఏనుగులు తీసుకున్నాను ఇంతవి వినాయకుడికి అటువైపు ఇటువైపు పెట్టాలని. కానీ వాళ్ళకి మేము బెంగళూరు చిక్పేటలో తీసుకోవడం వల్ల మా దగ్గర ఈ స్లిప్స్ ఏం లేవు, మేము వాళ్ళకి పే చేసినట్లుగా ఇంత అమౌంట్ పడింది అని స్లిప్స్ ఏం లేవు. సో ఇంకా మాకు వాళ్ళేమో వాళ్ళు స్టాప్ చేసేసారు, మేము వేసుకోము అని. ఇంకా చేసేది ఏం లేక మళ్ళీ ఒక ఫ్యాన్సీ స్టోర్ దగ్గరికి వెళ్ళి స్లిప్స్ తీసుకొని ఆ స్లిప్స్ అందులో పెట్టి నెక్స్ట్ డే పంపించారు వాటిని. సో అవి రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చేస్తాయి. ఇది మా మొత్తం పార్సల్ అయితే. మాకే నీరసం వచ్చింది ఈ seventy kgs eighty kgs parcel open చేసేటప్పటికి. మీకు ఇంకా నీరసం వస్తుంది ఇంత లెంత్ వీడియోనా అని.
కానీ ఒక ఐడియా అయితే వస్తుంది, ఏం పెట్టుకోవాలి ఏం పెట్టుకోకూడదు, పెట్టుకునేవి ఎలా పెట్టుకోవాలి అనేది.
వస్తుంది.
సో అందుకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాము. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. చెప్పు,
Please like, share and subscribe our channel.
thank you for watching. Bye bye.
Bye bye.